కార్ రేసింగ్ అని పెట్టి దాంట్లో అక్రమాలు చేసి ఆ కార్ రేసింగ్లో 650 కోట్లు, మరి 650 కోట్లు మరి దానికి లెక్కలు లేకుండా కార్ రేసింగు ఏ కంపెనీకైతే ఒప్పందం చేసుకున్నాడో ఆ కంపెనీకు 650 కోట్లు పంపాడు కార్ రేసింగ్. ఆ కార్ రేసింగ్ విషయంలో నువ్వు 650 కోట్లు పంపిందే గాక ఎన్నికల కోడ్ ఉండంగా, దయచేసి గుర్తుపెట్టుకోండి మీడియా మిత్రులు కూడా, ఎన్నికల కోడ్ ఉండంగా కూడా వాస్తవానికి ఆ కార్ రేసింగు ఏ డబ్బులు రిలీజ్ చేయాలన్నా మొదలు క్యాబినెట్ సమావేశం పెట్టుకుంటారు, క్యాబినెట్లో తీర్మానం జరుగుతుంది. క్యాబినెట్ ఆమోదం పొందినాకనే ఏ సంస్థకైనా డబ్బులు పంపవలసిన అవసరం ఉంటుంది. కానీ క్యాబినెట్ సమావేశం పెట్టకుండా కేటీఆర్ వారి సొంత నిర్ణయం తీసుకున్నాడు. రెండవది, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీ. ఇతర దేశాలకు ఈ ప్రభుత్వం ఖజానా నుండి డబ్బులు పంపేది ఉంటే ఖచ్చితంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. ఆర్బీఐ పర్మిషన్ తీసుకోలేదు, రెండో తప్పు. ఎందుకంటే దేశం నుంచి డబ్బు పంపాలన్నా, రాష్ట్రం నుంచి డబ్బు పంపాలన్నా, ప్రభుత్వ సొమ్మును ఇతర దేశాలకు పంపాలంటే ఖచ్చితంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాల్సిందే. కానీ ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా మరి ఆయన ఇక్కడ నుండి 50 కోట్లు లండన్కు పంపించడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉండంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎన్నికల కోడ్ ఉండంగా ఇక్కడ నుండి డబ్బులు పంపడం జరిగింది. ఇది తప్పు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వము చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. ఎంత దమ్ము ఉండాలి, ఎన్నికల కోడ్ ఉండంగా రాష్ట్ర అంటే రిజర్వ్ బ్యాంకు పర్మిషన్ లేకుండా, ఆర్బీఐ పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండా మరి కేటీఆర్ ఎన్నికల టైంలో ఒక దిక్కు ఎన్నికల కోడొచ్చి ఉన్నది, ఎన్నికల కోడలో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ సొమ్మును బయటికి పంపకూడదు. కానీ కేటీఆర్ లండన్కు కారేస్ విషయంలో 50 కోట్లు లండన్కు పంపడం జరిగింది. మరి ఇది తప్పే కదా. అరే లుట్టపీస్ కేసు అంటున్నవేంద్ర భయ్, ఇది తప్పు కదా.